healthy గా ఆమ్లెట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికి కావలసిన పదార్థాలు ఏంటంటే, సన్నగా తరిగిన టమాటో చిన్న ముక్కండి, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన కరివేపాకు, పచ్చిమిర్చి. వీటిలోకి కొంచెం సాల్టు, టేస్ట్కు సరిపడినంత సాల్ట్, మిరియాల పొడి, దీంట్లోకి కొద్దిగా కారం, అలాగే కొద్దిగా గరం మసాలా పొడి, కొంచెం చాలా అంటే చాలా తక్కువ అండి, కొద్దిగా. ఒక పెద్ద స్పూను వరిపిండి, ఒక పెద్ద స్పూను శనగపిండి, ఈ రెండు కలిపి వేసుకుంటే మనకి నీచు వాసన రాకుండా ఎగ్ ఆమ్లెట్ తినడం ఇష్టం లేని వాళ్ళు ఇలా కలుపుకుంటే మనకి తినడానికి బాగుంటుంది అన్నమాట. ఇవన్నీ బాగా కలిసిపోయేటట్టు కలుపుకొని దీంట్లోకి కొంచెం లైట్గా పాలు కలుపుకోవాలి. కాచి చల్లార్చిన పాలు అయితే బెటరు. కొద్దిగా వేడిగా ఉన్నాయి. పెనం వేడెక్కిన తర్వాత కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. మీడియం హీట్ మీద ఏదైనా మూత పెట్టేసుకుని కాసేపు ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకి తిరిగేసుకోవచ్చు అనమాట అట్టు. అంతేనండి, healthy గా ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. మామూలు ఎగ్ తిండి ఇష్టం లేని వాళ్ళ ఆమ్లెట్ ఇలా చేసుకుంటే మనకి తినబుద్ధి అవుతుందన్నమాట. దీ ఇది తింటున్నప్పుడు మనకి ఎగ్ స్మెల్ రాకుండా పెసరెట్టు తింటున్నట్టుగా అలా అనిపిస్తుంది. దీంట్లోకి ఇంకా మనం క్యారెట్, క్యాప్సికము ఇలాంటివి కూడా వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. అస్సలు ఎగ్ తిన్నట్టుగా ఉండదన్నమాట. అంతేనండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you అండి. Thanks for watching.